తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ జర్నలిస్ట్ వలి. ఆంధ్రప్రదేశ్లో అరెస్టుల పర్వం అనేది కొనసాగుతూనే ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధ్యక్షులు, వీరిలో కూడా అరెస్టు భయం కనిపిస్తోంది. ఆయన యలహంక ప్యాలెస్లో బెంగళూరులో దీని మీదే సీరియస్గా చర్చలు జరుపుతున్నారట. అరెస్టు నా వరకు వచ్చే అవకాశం ఉందన్న ఒక భయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పి సోషల్ మీడియాలో దీని మీద ఎక్కువగా చర్చ జరుగుతోంది. ఎందుకంటే వరుసగా అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. మద్యం కేసుకు సంబంధించి పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది. వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టేసి తమ జేబులు నింపేసుకున్నారని చెప్పి ఎప్పుడైతే ఈ స్కామ్ బయటకు వచ్చిందో వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి. రాజకసిరెడ్డి మొత్తం కర్త కర్మ క్రియ అని చెప్పి విజయసాయిరెడ్డి ప్రకటించాడు. వెంటనే రాజకసిరెడ్డి అరెస్టు కూడా జరిగిపోయింది. ఆధారాలు ముందు పెట్టి సిట్ ప్రశ్నిస్తోంది, వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, బూనేటి చాణక్య కావచ్చు, ఇట్లా వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నవాళ్ళు, సీఎంఓ ఆఫీసులో ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి కావచ్చు, తర్వాత అత్యంత ముఖ్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే భారతీ సిమెంట్స్లో పూర్తికాలపు డైరెక్టర్గా చేసిన గోవిందప్ప బాలాజీ, వీళ్ళు చాలా సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డి గారికి భారతీ గారికి సన్నిహితంగా ఉంటారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అన్ని విషయాలకు సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారం, ఏం స్కామ్ జరిగింది, ఎట్లా జరిగింది, ఆ స్కామ్ రూపొందించడం ఏంటి, అంతిమంగా డబ్బులు ఎవరికి వెళ్ళినాయి, ఏ అకౌంట్కి తరలించారు, అన్నీ కూడా వీళ్ళందరికీ బాగా తెలుసు అనమాట. అందుకే వీళ్ళు అరెస్ట్ ఎక్కడైపోతామని చెప్పి ముందుగానే హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ముందస్తు బెయిల్ ఇవ్వాలని అన్నారు. కానీ సుప్రీంకోర్టు కాదు, హైకోర్టు కాదు, ఏ కోర్టు అయినా సరే ఆధారాలు కనిపిస్తున్నాయి, ప్రాథమిక సమాచారం కనిపిస్తుంది, స్కామ్ జరిగిందని చెప్పి చాలా క్లియర్గా ఇక్కడ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి, మీకు ముందస్తు బెయిల్ ఇవ్వలేమని చెప్పి చాలా కరాఖండిగా సుప్రీంకోర్టు కూడా చెప్పిన పరిస్థితి మనం చూసాం. వెంటనే ఇక విచారణకు హాజరుగాక తప్పలేదు, విచారణకు హాజరయ్యారు. ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తే అరెస్ట్ జరిగిపోయింది. ఇక అందరు అరెస్టులు జరిగిపోతున్నాయి, ఇక మిగిలింది నేనే, నా అరెస్టే జరగబోతోంది, నేను అరెస్ట్ అయితే నెక్స్ట్ పరిస్థితి ఏంటి, పార్టీని ఎవరు చూసుకోవాలి, పార్టీకి ఎవరు ముందుకు నడిపించాలి. సజ్జల రామకృష్ణారెడ్డితో ఆల్రెడీ చర్చలు జరిగిపోయినాయంట. నేను అరెస్ట్ అయితే గనక భారతీ గారిని రంగంలోకి దించి పొలిటికల్గా యాక్టివ్ చేసి రాష్ట్రం మొత్తం నిరసన కార్యక్రమాలు చేయండి. సో ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో గుప్పమంటున్నాయి వార్తలు. అరెస్టు జరిగే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. నిజంగా అరెస్టు జరిగితే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? నిజంగా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి మీరేమైనా భావిస్తున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.